హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు అయితే మా బ్లాగ్స్ ఇగో క్యాప్సికమ్. ఓకే, ఇగో క్యాప్సికము, పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిగడ్డలు, కళ్యామాకు చూస్తారా, ఇవన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్నాక ఇక అల్లం ఎల్లిగడ్డ దంచి మనం కూర వండుడు ప్రాసెస్ మొదలుపెట్టుకోవాలి. ఇక అందులోనే క్యాప్సికంలా పల్లీలు కొన్ని, కొన్ని నువ్వులు, కొన్ని ధనియాలు మంచిగా వేయించుకొని మంచిగా పౌడర్ చేసుకోవాలి, నూరుకోవాలి. నూరుకున్న తర్వాత ప్రాసెస్ స్టార్ట్ చేసుకుందాం. ఓకే, హాయ్ ఫ్రెండ్ చెప్పు, అవి కావాల్సిన ఐటమ్స్ చెప్పే. హాయ్ హలో నమస్తే అన్నలు, ఇప్పుడైతే మనం స్టార్ట్ చేసుకుంటున్నాం మన క్యాప్సికమ్. ఇగో క్యాప్సికము, టమాటాలు, పచ్చిమిరపకాయలు, కళ్యామాకు, ఇగో ఇళ్ళకైతే నువ్వులును పల్లీలు, మన కొత్తిమీర గరం చేసేసి మంచిగా దంచినాము, పౌడర్ చేసినాము. ఇగో ఇక్కడైతే ఉల్లిగడ్డలు కోస్తున్నాము. ఆడనైతే అల్లము ఎల్లిగడ్డ. ఇంకా మీరేం చేస్తున్నారు ఈరోజు దుబాయ్లో? మీ సామన్న అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇక చిన్న చిన్న బ్లాగ్స్ చేసుకుంటా మేమైతే చేస్తున్నాం, మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నా. ఇగో ఉల్లిగడ్డ అయితే నీకు తెలుసు కదా మనం ఎట్లా కట్ చేసుకుంటామో. గిన్నె పెట్టు.
Oh my God, how fast?
ఉల్లిగడ్డలు ఇట్లా కట్ చేసుకోరు మంచిగా. మీరు ఇట్లా చేసేసి కన్నా హోటల్లో పని చేస్తున్నారు అనుకున్నారు, కాదు, ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక అలవాటు అయిపోయింది. ఇక్కడ దుబాయ్లో వంట చేసుకొని తినుడుకు చాలామంది కూడా ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఇంటికి అయిన తర్వాత ఫ్యామిలీని ఒక రెస్పెక్ట్ ఇస్తారు వంటకాడ అయితే. ఓకే, నెక్స్ట్ గో మన కర్రీ అయితే మనం స్టార్ట్ చేద్దాం. ఇవన్నీ కోసులు అయిపోయినాయి. ఆయిల్ నూనె పోసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఆవాలు, జీలకర్ర, మెంతులు. గరం అవుతుంది, లేట్ కాదు.
Hi friends.
గనియారా
अन्ना बोलिए हाई फ्रेंड्स, ये ये डाल रहा है, वो तो अन्ना नहीं बोल रहा है।
వేసేసిండు. మెంతులు, ఆవాలు, మెంతులు, ఆవాలు, జీలకర్ర. అదే అదే ఇప్పుడు తీసుకోవచ్చు, వంట తక్కువ పెట్టుకోవచ్చు చిన్నగా.
జీలకర్ర, పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిగడ్డలు, స్పూన్ ఏదే
हो त्यसरी जिरा जिरा पड्काउने होइन,
ఇంకా అన్నం చేసి కూర చేసి పెట్టాడు, కూర చేసి అన్నం చేసి పెట్టిండు. వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి.
जे जे खानुपर्ने चिज खाँदैन, नहुँदो नहुँदो त्यो मुजी धनियाँको दाना अरे के अरे खाँदा मुखै दुखाइदिन्छ यार।
त्यो पनि त्यसलाई एकै ठाउँमा हालेको छ धनियाँ, जिरा, पड्काउने मसला, मेथी।
తొందరగా ఉడకాలంటే మన టిప్స్, ఉల్లిగడ్డ తొందరగా గోలాలంటే కొంచెం అంత సాల్ట్ వేసుకుందాం.
प्रयास भाइ जस्तो क्या घिमा
షుగర్ అనుకున్నారు ఫ్రెండ్స్, షుగర్ కాదు సాల్ట్ ఇది,
आलु बनायो भने पनि मसलाई चाहिँ मासु बनाउनु पर्ने क्या पुरा।
ఎందుకంటే వీడియోలో కనబడతలేదు. మా వంతుని ఇలా కూర వండిద్దాం.
जस्तै त्यसरी बनायो भने भाइले त मिठै बनाउँछ यार। त्यो सबभन्दा दुब्ला बनाउनु चाहिँ हाम्रो अघि नै रहेछ क्या।
అల్లం ఎల్లిగడ్డ తీసుకో,
अनि मैले पहिला दस भएको थियो आमामा यार, मैले साठी खानालाई मैले एकचोटि खाना बनाएको यार भनेर काली गर्छ।
వేస్తావు ఇప్పుడే. ఇసులు ఇసులు ఉందా అది
లేదు।
వేసే
पुरा दाल त भित्र ए आमा, यही रहेछ कि खाना त। आमा, काली गऱ्यो,
బాగా దాంతో
काली गरेपछि उसो गरेर केटाहरूले चाख्ने आउनु त्यसलाई।
చూడండి, చూసి ఆనందించండి. ఈ రోజుకు లాస్ట్ మన ఇది కూర ఫ్రై చేసేది, ఎందుకంటే మనం ఇంకో కొత్తగా చేసింది కదా, ఇది మూలకు పడుతుంది ఇక. ఇదిదా ఇలానైతే అల్లం ఎల్లిగడ్డ దంచి పెట్టుకున్నాం.
सानो सानो नै हाल्यो, केही छैन, अब त्यही होला होइन।
అల్లం ఎల్లిగడ్డ మంచిగా కలుపుకోవాలి.
यो यो मात्रै हो नि तरकारी होइन,
పసుపు డబ్బా వేసుకో.
मेथी होला
ఓకే సార్ సార్ పసుపు వేసుకున్నాం. అన్న ఇవి ఈ క్యా క్యాప్సికమ్ వేసిపో, క్యాప్సికమ్ వేసిపో.
కలుపు కలుపు కలుపు, అల్లం వెల్లిగడ్డ ఒక నిమిషం కానీ.
అయిపోయింది.
ఏ కలుపు, ఏం కాదు,
పసుపు వేసినావు కదా, పసుపు వేసేదాకానే కదా.
కలుపు బ్రదర్. అల్లం వెల్లిగడ్డ గోలని మంచిగా వాసన పోని.
ఇక అల్లం ఎల్లిగడ్డ మంచిగా ఇట్లా గోలించుకోవాలా.
లాస్ట్ ఎక్కువ చూడు, అన్ని మాత్రం
చూస్తురా, అల్లం ఎల్లిగడ్డ మంచిగా గోలింది కదా, కింద అడగంటకుండా చూసుకోవాలి.
अनि मलाई के भन्छ थाहा छ? त्यो चाराली बजार ठ्याक्कै तिमीलाई थाहा छ नि, त्यो झुल्ने बाटो, त्यहाँदेखि यतापट्टि होटल मेरो, मैले मैले किनेको त्यो होटल, मेरो छ त्यो होटल पहिला।
ఇప్పుడైతే క్యాప్సికమ్ వేస్తుండు.
अनि होटलमा चाहिँ कस्तो चाहिँ बनाएर भन्दैछ उसले।
ఆ ప్లేట్ లావట్టి అన్నీ ఉపరించేసేటు.
होटल भएको मान्छे भन्छ अनि अर्कै भएर म समीरको होटलमा
సాల్ట్ వేసినాం కదా, ఒకసారి మంచిగా కలబెట్టుకుందాం.
हाय फ्रेंड्स,
ఇక అల్లం ఎల్లిగడ్డ క్యాప్సికమ్ మంచిగా నూనెలా గోలించుకోవాలా.
क्या ठीक है पूरा ये ये पूरा मिक्स है।
ఓకే, ఇప్పుడైతే మనం టమాటాలని మూత పెట్టేసుకుందాం.
తమ్ముడు
ఇక మన ప్రాసెస్ అయితే ఇందాక వచ్చింది. రెండు స్పూన్లు కారం వేసుకున్నాం, రెండు స్పూన్లు సాల్ట్, ఫస్ట్ ఒక స్పూన్ ఇప్పుడు ఒక స్పూన్ వేసుకున్నాం, రెండు అయినాయి. ఇక ఇప్పుడైతే టమాటాలు వేసుకుంటున్నా. ఓకే, వీడియోకి హెల్ప్ చేస్తాడం అంటే ఎప్పుడు చూడు దూరం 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 ఉంటాడు. ఒకటే చేత కలుపుకునుడు, ఒకటే చేత వండుకునుడు, ఒకటే చేత వీడియో తీసుకోడు, ఎన్ని చేతులు ఉంటాయి మనకు ఫ్రెండ్స్ చెప్పండి మీరే, అవునా కాదా? ఇప్పుడైతే కొంచెం షేప్ మగ్గని మూత పెట్టుకుందాం. ఇగో మాడిపోతుంది కావచ్చు, ఒకసారి మూత తీసుకుందాం. మంట చిన్న పెట్టుకుందాం ఎందుకైనా మంచిది. చూస్తురా చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మళ్ళీ ఒకసారి కలుపుకుందాం, లేకపోతే కింద అడగంటుతుంది. ఇగో ఇది వేసిండు కదా మసాలా, పల్లీలు, నువ్వులు, ధనియాలు వేసినాం కదా, అవి వేసి మంచిగా కలుపుకొని ఓకే, బాగా గరం అవుతుంది ఫ్రెండ్స్. ఇగో ఇప్పుడైతే మనం వాటర్ పోసుకున్నాము, ఇంకో దీంతోనే పోసినాం, ఎందుకంటే అల్లం ఎల్లిగడ్డ దంచినాం కదా ఇలా. కొంచెం వాటర్ పోసుకొని, వాటర్ పోసుకున్న తర్వాత మంచిగా కలుపుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకుంటారంటే ఇక మంచిగా ఉడుకుతుంది. ఓకే, ఒకవేళ మీ దగ్గర నువ్వులు కానీ పల్లీలు కానీ ఏంది ధనియాలు కానీ లేకపోతే కొంచెం అంతా కొబ్బరి పొడి వేసుకోండి, కోకోనట్ పౌడర్. ఓకే, ఇక మంచిగా ఉడుకుతుంది అది, ఉడకని. అన్నలు చూద్దాం. ఇంకో ఇప్పుడైతే మన కర్రీ ఎంతకు వచ్చిందో చూద్దాం. ఇంకో చూడండి, కొంచెం ఉడకాలి, దగ్గరికి రాని కొంచెం. ఈ క్యాప్సికమ్ కర్రీ అంటే మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇక మేమైతే కొంచెం అంతా కొబ్బరి పొడి ఉన్నది కాబట్టి వేసుకుంటున్నాం.
क्याप्सिकम टमाटर क्या चाहिए?
నానా ఇగో ఇగో
हाँ?
ఇగో కొంచెం అంతా ధనియా పౌడర్ వేసుకుంటున్నాం. ధనియాల పౌడర్ ఉంటుంది కదా, అయిపోయింది. ఓకే బాయ్. చూడుర్రి మన కర్రీ అయితే కలాస్ అయిపోయింది. క్యాప్సికమ్ అంటే మీకు ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఇంకొక ఇక మన కర్రీ అయితే ఎట్లా ఉడుకుతుందో దగ్గరికి వచ్చేసింది. ఈ క్యాప్సికమ్ టమాటా అంటే మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఓకే, క్యాప్సికమ్ టమాటా అయితే అయిపోయింది. కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే కొంచెం లైట్గా లిక్విడ్ లెక్కన ఉంటేనే బాగుంటుంది, మరీ ఫ్రై లెక్కన ఉంటే మంచిగా ఉంటుంది. Okay bye.